నమస్కారం, manasemahashakti ఛానల్కు స్వాగతం. పార్ట్ 1 వీడియోలో మనం మనలోని పాత కోడింగ్ని ఎలా గుర్తించాలో తెలుసుకున్నాం. ఈరోజు పార్ట్ 2లో మనందరికీ అత్యంత అవసరమైన డబ్బు గురించి మన మైండ్ని ఎలా డీకోడ్ చేయాలో నేర్చుకోబోతున్నాం. చాలామంది నేను డబ్బును ప్రేమిస్తున్నాను, నాకు కోట్లు కావాలి అని పైకి చెబుతుంటారు. కానీ వారి సబ్ కాన్షియస్ మైండ్లో మాత్రం డబ్బు పట్ల ఒక తెలియని భయం లేదా వ్యతిరేకతగా ఉంటుంది. ఉదాహరణకు, చిన్నప్పుడు మీరు డబ్బున్న వాళ్ళందరూ మోసగాళ్ళు, డబ్బు అన్ని అనర్థాలకు మూలం, లేదా డబ్బు చెట్లకు కాయదు అనే మాటలు వినే ఉంటారు. ఈ చిన్న మాటలే మీ మనస్సులో మనీ బ్లాక్స్గా మారిపోయాయి. మీరు ఎంత కష్టపడినా ఈ పాత కోడింగ్ మీ దగ్గరకు డబ్బు రాకుండా అడ్డుకుంటుంది. దీనినే Scarcity Mindset అంటారు. ఈ కోడింగ్ని డీకోడ్ చేయడానికి మీరు 3 ముఖ్యమైన స్టెప్స్ పాటించాలి. మొదటిది, మీ దగ్గర ఉన్న ప్రతి రూపాయికి కృతజ్ఞత తెలపడం నేర్చుకోండి. అది 10 రూపాయలైనా సరే, అది ఒక్క రూపాయి అయినా సరే, కృతజ్ఞత అనేది డబ్బుకు తెలపాలి. నా దగ్గర ఇది ఉంది అనే సమృద్ధి భావంలో మీరు కలగాలి. రెండవది, డబ్బును ఖర్చు పెట్టేటప్పుడు బాధపడకండి. మీరు బాధపడుతూ డబ్బు ఇస్తే డబ్బు వెళ్ళిపోతే నాకు బాధ కలుగుతుంది అనే నెగిటివ్ సిగ్నల్ విశ్వానికి పంపిస్తున్నారు. దానికి బదులుగా ఆ డబ్బు మరొకరి జీవితంలో ఉపయోగపడుతున్నందుకు సంతోషంగా ఉండండి, సంతోషించండి. మూడవది, ప్రతిరోజు నిద్రపోయే ముందు డబ్బు నా మిత్రుడు, అది నా దగ్గరకు సహజంగా ఆకర్షించబడుతుంది అనే అఫర్మేషన్ని మీ మనసులో ముద్రించుకోండి. గుర్తుంచుకోండి, డబ్బు అనేది కేవలం ఒక ఎనర్జీ మాత్రమే. మీరు ఏ ఫ్రీక్వెన్సీలో ఉంటే ఆ ఎనర్జీని ఆకర్షిస్తారు.
మీ లోపల ఉన్న పేదరికపు కోడింగ్ని తుడిచిపెట్టి ఒక మనీ మ్యాగ్నెట్లా మారడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఈ moneydecoding టెక్నిక్ మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్లో తెలియజేయండి. మరి వచ్చే పార్ట్ 3 వీడియోలో మన జీవితంలో అత్యంత ముఖ్యమైన రిలేషన్షిప్ డికోడింగ్, సంబంధాలను ఎలా మెరుగుపరుచుకోవాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. ఆ వీడియోని మిస్ అవ్వకూడదంటే ఇప్పుడే manasemahashakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ మనసులోని మహాశక్తిని గుర్తించండి. ధన్యవాదములు.